హాయ్ అండి, welcome back to Blossom channel. మేము చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి అండమాన్ పోర్ట్ బ్లేర్ ఎయిర్పోర్ట్కి బయలుదేరుతున్నాము. ఆ పోర్ట్ బ్లేర్ని ఇప్పుడు శ్రీ విజయపురంగా మార్చమని సెంట్రల్ గవర్నమెంటు జారీ చేసింది ఆర్డర్సు. ఇక్కడ ఫైవ్ ఓ క్లాక్కి ఫ్లైట్ ఎక్కాము. ఎలా ఉంటుందో చూపిస్తున్నానండి. లైట్సు చెన్నై అంతా ఎలా ఉందో చూడండి, బ్యూటిఫుల్గా ఉంది లైట్స్లో. నైట్ ఈ విధంగా కనిపిస్తుంది. ఫ్లైకి తెల్లవారుదు కాబట్టి నైట్ ఇలాగా అనిపిస్తూ ఉంది మనకి. పైనుంచి చూస్తే ఆ లైట్స్ చాలా బాగుంది, మన స్వర్గలోకంలో ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. ఆ రోడ్సు, ఫ్లైటు రెక్కండి, ఇది లైట్ అట్లా కనిపిస్తూ ఉంది. నైట్లో మనకి ఈ విధంగా కనిపిస్తుంది. నైట్ జర్నీలో ఇలాగే ఉంటుంది. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఆ లైట్స్ చూస్తూ ఉంటే. రోడ్స్ కొంచెం కొంచెంగా పైకి వెళ్తూ ఉంది ఫ్లైటు. ఈ జర్నీ ఎలా ఉంటుంది అని పెద్దవాళ్ళకి తెలియదు కాబట్టి ఇలా వీడియో తీసి చూపిస్తున్నాను నేను. వెళ్ళేటప్పుడు కొంచెము నెమ్మదిగా వెళ్తుంది. పైకి వెళ్ళిన తర్వాత అసలు మనకి మూవ్ అవుతా ఉందా లేదా అని కూడా తెలియదు, ఆ విధంగా వెళ్తుంది ఫ్లైటు. బంధువులతో ట్రిప్ వేసుకున్నాం మేము, ఫైవ్ డేస్ ట్రిప్పు. చూడండి, ఇంకా హైట్కి వెళ్ళినా లైట్స్ బాగా కనిపిస్తున్నాయి. యూఎస్కి వెళ్ళేటప్పుడు కూడా అంతేనండి, నైటు జర్నీ ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడి నుంచి వచ్చేటప్పుడు మనకి డేగానే ఉంటుంది మొత్తము.
ఇలా చూస్తూ ఉంటే చాలా బాగుంది. మళ్ళీ ఇక్కడ తొందరగా మార్నింగ్ అయిపోతుందండి. దగ్గర దగ్గర వచ్చేస్తున్నాము అండమాన్కి. సన్ రైజ్ తీస్తామనుకున్నాను ఫ్లైట్లో నుంచి, అది బాగా కనిపించలేదండి. అప్పటికే కొంచెము సూర్యుడు వచ్చాడు, ఎండ కనిపిస్తా ఉంది చూడండి. కిందంతా సముద్రము. ఆ ఫ్లైట్ రెక్క నైటు ఏ విధంగా ఉండిందో ఇప్పుడు డే టైంలో ఏ విధంగా ఉంది చూడండి. మేఘాల పైన వెళ్తుంది ఫ్లైటు. మేఘాలు కనిపిస్తూ ఉన్నాయి చూడండి. ఇక్కడ వాటర్ కనిపిస్తూ ఉంది. సీ దాటుకుని వెళ్తుంది కదా. కిందన మేఘాలు, దాని కింద వాటరు, అప్పుడప్పుడు మేఘాలు రావడం చూడండి ఎలా ఉందో. ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాడు చూడండి సూర్యుడు, స్టార్ లాగా ఇటు అటు మూవ్ అవుతూ ఉండేటట్టు. అక్కడ మనకన్నా తొందరగా ఉదయము సూర్యుడు అస్తమించేది అవన్నీ కొంచెం తొందరగా జరుగుతాయి. ఫోర్ ఫార్టీ ఫైవ్కి అంతా సూర్యోదయం వస్తుంది. సూర్యాస్తమయం కూడా ఫైవ్ లోపల అయిపోతుంది. ఫైవ్కి అంతా కొంచెం చీకటి అయిపోతుందండి అండమాన్లో. ఇది చూడండి మేఘాలు ఎలా వెళ్తున్నాయో. మనం చిన్నపిల్లలకి చెప్తామే, నేల మీద నింగిలోన పిండి ఆరబోసినట్లుని. ఆ విధంగా పైనుంచి కిందికి తెల్లగా దూదిలాగా పిండిలాగా అనిపిస్తూ ఉంది. అప్పుడప్పుడు కొంచెం వాటర్ కనిపిస్తుంది. ఫైవ్ డేస్ ట్రిప్ అండి మాది. అందరూ బంధువులే వెళ్తున్నాము. బంధువులే మేము అంతా ఫ్రెండ్స్ లాగా ఉంటాము.
ఇక్కడ వాటర్ కనిపిస్తూ ఉంది చూడండి, ఆ మేఘాలు ఎంత స్పీడ్గా వెళ్తున్నాయో. ఇప్పుడు చెట్లు కనిపిస్తున్నాయి, ఫారెస్ట్ లాగా ఉంది చూడండి. కొంచెం డౌన్ అయ్యే కొద్దీ కొంచెము ఈ విధంగా కనిపిస్తుంది. అక్కడక్కడ వాటరు చాలా బాగుంటుందండి ఇలా చూడడానికి. మొత్తము చెట్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొంచెము డౌన్ అయ్యేటప్పటికి ఇండ్లు కనిపిస్తున్నాయి ఎక్కడెక్కడ. ఇండ్ల మధ్యలో చెట్లు, చెట్ల మధ్యలో ఇల్లు. ఇక్కడ ఎక్కువగా ఉన్న ఇల్లు. కొంచెం కొంచెంగా డౌన్ అవుతా ఉంది. అంటే ఎయిర్పోర్టు ఇంకా దగ్గరలో ఉంది. ఇండ్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గరకు వచ్చేసాము. డౌన్ అవుతా ఉంది. ఇలా అయ్యేటప్పుడు ఖచ్చితంగా మనం సీట్ బెల్టు వేసుకోవాలి, ఎందుకంటే కొంచెము ఊగుతుంది, షేక్ అవుతుంది. ఎయిర్ హోస్టెస్ తప్పకుండా వచ్చి చూస్తారండి వేసుకున్నారా లేదా అని. చూడండి, ఈ రెక్క కూడా కొంచెము ఓపెన్ అవుతుంది, ఫ్లైట్ రెక్క. రన్వే పైన కొంచెం స్పీడ్గా వస్తుంది ఆగేటప్పుడు. ఇప్పుడు మనము అండమాన్ రాజధాని పోర్ట్ బ్లేర్ అక్కడికి వస్తున్నాము. చూడండి, ఇప్పుడు స్లోగా వస్తుంది. ఓపెన్ అయింది కదా అప్పుడే, అది క్లోజ్ అయిపోయింది చూడండి. ఇంకా మెల్లగా మూవ్ అవుతూ ఉంది.
ప్లేస్ చూడండి, పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లో ఇప్పుడు యూఎస్ వెళ్ళేటప్పుడు అయితే చాలా ఫ్లైట్స్ ఉంటాయి, చాలా పెద్ద ఫ్లైట్స్ ఉంటాయి. ఇప్పుడు దీనిలో తక్కువగా ఉన్నాయండి అక్కడక్కడ. అండమాన్లో మరీ తక్కువ. అక్కడ ఒక ఫ్లైట్ ఉంది. ఎయిర్పోర్ట్లో వెహికల్సు, మనుషులు అందరూ ఉన్నారు అక్కడ వర్క్ చేసేవాళ్ళు. ఇలా చూడండి, ఫ్లైట్ వచ్చి ఆగింది. ఇవంతా ఓపెన్ చేసి లగేజ్ అంతా తీసుకుంటున్నాము, హ్యాండ్ లగేజ్. మా వాళ్ళు హాయ్ చెప్తున్నారు. హాయ్. ఇలా వెళ్తాము. ఎయిర్ హోస్ట్ చూడండి నవ్వుతూ రిసీవ్ చేసుకుంటున్నారు. ఇలా వెళ్తాము. లోపల నుంచి ఇలా దారి ఉంటుంది. హ్యాపీగా ఉన్నారని చూడండి, అందరూ మా వాళ్ళు నవ్వుతున్నారు. ఫొటోస్ తీసేవాళ్ళు హాయ్ చెప్తున్నారు. హాయ్. ఇలా లోపలికి వస్తున్నాము. హాయ్.
ఫొటోసు వీడియోసు తీసుకుంటున్నారు. లగేజ్ తీసుకుని బయట వచ్చాము ఎయిర్పోర్ట్ ముందు. ఇక్కడ నిల్చున్నారు అందరూ. ఇప్పుడు వెహికల్ వస్తుంది. హోటల్కి బయలుదేరుతాం మేము. ఎయిర్పోర్టు ఫ్రంట్లోనండి ఇది. వెహికల్ వచ్చేసింది, బయలుదేరుతున్నాం ఇంకా. ఓకే అండి, బాయ్. నా వీడియోస్ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye.